ఆ తర్వాత కులానికి మనమందరము, ప్రత్యేకంగా నేను మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తాను. ఇక్కడ కావాల్సింది రాజకీయం అవసరమే లేదు. అంటే మన వాళ్ళు చెప్పినట్టు ఇక్కడ చాలా అవసరం, రాజకీయంలో వెనుకబడి ఉన్నాం, కానీ అన్నిట్లో వెనుకబడి ఉన్నాం మనం అని నేను అనుకుంటున్నా. ఇది 5-6 సంవత్సరాల నుంచే చెప్తానే ఉన్నా. అయితే అది ఎవరు ఏ స్థాయిలో ఉన్నారు ఎవరికి అర్థమవుతుంది. కాబట్టి దానికి ఏంది మనకు రీజన్ ఏంటిది? ఒక భార్య భర్తలను కలపాలంటే బయోడేటా సేకరిస్తారు, వీళ్ళ బయోడేటా సేకరిస్తారు. అంటే వాళ్ళ బ్యాక్ ఏంటిది, వీళ్ళ బ్యాక్ ఏంటిది, ఆ విధంగా సేకరించమని చెప్పి సుమారు 5 సంవత్సరాలు 6 సంవత్సరాలు అవుతుంది. నేను కంప్లైంట్ సొంత అంటే మీ అందరి సహకారంతో ఇష్యూ చేసిన దానికి ఇప్పటికీ జవాబు లేదు. అయితే మీరు అన్నట్టు రాజకీయంలో వెనుకబడి ఉన్నారు అంటే ఈ బాండ్లపల్లిలో వార్డు మెంబర్లు ఎందరు ఉన్నారు అసలు, వ్యాపారులు ఎందరు ఉన్నారు అసలు, వ్యాపారం ఈ బాండ్లపల్లిలో ఇల్లు లేని వాళ్ళు ఎందరు ఉన్నారు అసలు, ఎవరికైనా మీకు తెలుసు కావచ్చు, కానీ మాకు ఎంతగానో చెప్పగలరు. రైటింగ్లో ఉంటే మనం అంటే ఈ గతం గతం జరిగిపోయింది. ఇప్పటికీ నేను రిక్వెస్ట్ చేస్తున్నా మన పద్మశాలందరికీ బయోడేటా సేకరించండి. ఎవరు ఏ స్థాయిలో ఉన్నారు, సర్పంచ్గా ఉన్నారా, ఎంపీటీసీగా ఉన్నారా, జిల్లా పరిషత్గా ఉన్నారా, ఏ స్థాయిలో మీరు ఉన్నారు, మీ కొడుకులు మీ బిడ్డలు అమెరికాలో ఉన్నారా, రష్యాలో ఉన్నారా, లేకపోతే ఇక్కడనే కలెక్టర్ చేస్తుండా, ఇక్కడనే ఎంఆర్ఓ చేస్తుండా, ఇక్కడనే ఎండిఓ చేస్తుండా, బయోడేటా మనకి వేస్తే ఇతనికి ఏం ప్రాబ్లం ఉంది, ఈ ప్రాబ్లం ఈ కులంలో ఉన్నటువంటి హోదాగల వ్యక్తులతో తీరుతుందా లేదా మనం ఆలోచించవచ్చు. ఇతనికి ఒక ప్రాబ్లం ఉంది, మన కులంలో ఉన్నటువంటి అర్హత గల వ్యక్తులు ఉన్నారా లేదా ఆలోచించవచ్చు. ఎవరమ్మా ఆ బయోడేటా ఇవ్వకుంటే అందరిలాగే మనం చాయ్ బిస్కెట్ తిని మళ్ళీ లేచిపోవచ్చు.
ఇది అర్థం లేనిది, బాగా ఆలోచించండి. నాకు ఇదొకటి సహకరించండి. నేను ఏం చేస్తా అన్నది మార్కండేయ గుర్తు, నా ఆత్మ గుర్తు. మీరు బయోడేటా పంపండి. అసలు విషయం ఏంది, మనతో అవుతుందా కాదా, నీకున్న ప్రాబ్లం మనతో అవుతుందా కాదా, నాతోని కాదు మనతోని, నీ కొడుకులు నీ బిడ్డలు ఏ స్థాయిలో ఉన్నారు.